TTD స్థలంలో భారతీయ విద్యాభవన్ పుస్తకశాల రూపంలో మత ప్రచారం చేస్తోంది. ఇది ఎంతో దౌర్భాగ్యకరమైన సంఘటన. ఇటు కూటమి ప్రభుత్వానికి, ఇటు టీటీడీకి చెడ్డ పేరు. భారతీయ విద్యాభవన్ అనే ఒక హిందూ ముసుగులో మత ప్రచారం చేస్తూ ఉచితంగా బైబిల్ పంచుతూ మత మార్పిడికి ప్రేరేపిస్తున్నటువంటి ఈ పుస్తకశాలను అలాగే భారతీయ విద్యాభవన్ యొక్క TTD లీజును కూడా రద్దు చేయాలని నేను ప్రాధేయపడుతున్నా. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రాధేయపడుతూ విన్నవిస్తున్నది ఏంట్రా అంటే, ఈ మధ్యకాలంలో హిందువులకు వ్యతిరేకంగా కావాలనే కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి సంఘటనలు ఎన్నో మీ దృష్టికి తీసుకురావాలని, మీరు ఖచ్చితంగా ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోవాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. TTD స్థలంలో లీజుకున్నటువంటి భారతీయ విద్యాభవన్ అనే స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పుస్తక విక్రయశాల ఇస్కాన్ ఆనుకొని ఉన్నటువంటి TTD వినాయక క్వార్టర్స్ యొక్క ప్లే గ్రౌండ్స్లో, అంటే TTD స్థలంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పుస్తకశాలలో మనుజ్యోతి అనే పుస్తక స్టాల్ ఏదైతే పుస్తకం ఉందో ఆ స్టాల్లో మొత్తం క్రిస్టియానిటీకి ముస్లిం సంబంధించిన పుస్తకాలని అమ్ముతున్నారు, హిందూ వ్యతిరేక పుస్తకాలు అమ్ముతున్నారు. TTD స్థలంలో పుస్తక స్టాల్ పెట్టి టీటీడీకి అంటే హిందువులకు వ్యతిరేకంగా వీరికి ఈ పుస్తకాలను ఇవ్వడానికి, అమ్ముకోవడానికి అనుమతిని ఎలా ఇచ్చారు? గత వారం రోజులుగా జరుగుతున్న ఈ తతంగం, పిల్లలకు ఉచితంగా బైబిళ్ళు, మత మార్పిడి పుస్తకాలు ఇస్తున్నారని ఈరోజు మాకు కంప్లైంట్ రావడంతో అక్కడికి వెళ్ళి చూసాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని చూస్తూ ఉంటే ఒక్కొక్క స్టాల్లో హిందూ వ్యతిరేక పుస్తకాలు కనపడుతూనే ఉన్నాయి. ఆ పెరియార్ పుస్తకం అంటూ ఒకటి, ఇంకొకటి హిందువులకు బైబిళ్ళు, భగవద్గీత పక్కన బైబిళ్ళు పెట్టి రెండు పక్క పక్కన పెట్టి అమ్మడం ఎంత దారుణమైన సంఘటనలు అంటే అంత దారుణమైన సంఘటనలు కనపడుతూనే ఉన్నాయి. హిందూ వ్యతిరేక సంఘటనలు, దేశ వ్యతిరేక పుస్తకాలు సంబంధించినటువంటివి మన హిందూ సంబంధించిన వెంకటేశ్వర సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్థలంలో పెట్టి అమ్మడం దీని కుట్ర వెనుక, దీనికి వెనుకున్నటువంటి కుట్ర ఆ భారతీయ విద్యాభవన్ స్కూల్. దయచేసి ఇంకొకసారి వారికి ఈ పుక్క పుస్తక విషయ విక్రయశాలకు సంబంధించినటువంటి ఎటువంటి అనుమతులు ఇవ్వకూడదు. తక్షణమే ఆ స్కూల్కు ఉన్నటువంటి లీజును కూడా రద్దు చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి వారిని అలాగే TTD చైర్మన్ గారిని వేడుకుంటున్నా. ఈ పుస్తక విక్రయశాలకి భారతీయ విద్యాభవన్ కమిటీ సభ్యులు బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు ఎవరు అంటే అల్లాడి మోహన్, దక్షిణామూర్తి, వీళ్ళు ఇద్దరు కూడా ఈ కమిటీలో మెంబర్లుగా ఉండి మత ప్రచారానికి సహాయం చేసినటువంటి వారు. ఏ మాత్రం వీరికి బాధ్యత భయము ఉంటే పుస్తక విక్రయశాలలో ఎలాంటి పుస్తకాలు అమ్ముతున్నారు, సంఘ విద్రోహ పుస్తకాలు అమ్ముతున్నారా, దేశ విద్రోహ పుస్తకాలు అమ్ముతున్నారా, మత వ్యతిరేక మత ఘర్షణ లేపేటటువంటి పుస్తకాలు అమ్ముతున్నారా అని ఏ మాత్రం వీళ్ళు గమనించకుండా యథేచ్ఛగా అవకాశం ఇచ్చేయడం, ఒక స్టాల్ అని బాధ్యత తీసుకోవాల్సినటువంటి సభ్యులు ఎవరైతే వీళ్ళు ఉన్నారో మన అల్లాడి మోహన్ గారు, దక్షిణామూర్తి గారు, వీరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించి తీరాలి. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ ఏదైతే ఈ మనుజ్యోతి పుస్తక స్టాల్ ఇక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క పుస్తకం మీకు డిస్ప్లేలో వీడియోలో కనపడుతూనే ఉన్నాయి. హిందూ వ్యతిరేక పుస్తకాలు ఏ విధంగా మీరు అమ్ముతారు అని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఒక వ్యక్తి ఆవేశంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి ఏంది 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 అని అతనే కావాలని గెలికి గెలికి రచ్చ చేయడానికే వచ్చినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి వందవాసి నాగరాజు గారు. అతను సిపిఎంఓ సిపిఐఓ ఏదో చెప్పారండి పార్టీ సంబంధించిన అతను. అతను కావాలనే వచ్చి మీకేమో వాళ్ళు ఏం పుస్తకాలు అమ్ముకుంటారంటాడు. కావాలనే రచ్చ చేసి ఎక్కడైనా హిందుత్వం బాగుపడుతుందంటే ఏం మాత్రం మనసొప్పని వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కమ్యూనిస్టు పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు వెంటనే వాలిపోయి దాన్ని రచ్చ చేసి హిందువులు ద్రోహులను చూపించడానికి వారు పడే తాపత్రయం ఏందని ఈరోజు మేము కళ్ళారా చూసాం. ఈ వందవాసి నాగరాజు అనే వ్యక్తి కావాలని అక్కడికి వచ్చి మీకేమో వాళ్ళు పుస్తకాలు అమ్ముకుంటే ఏం పుస్తకాలు అమ్మకూడదా, మేము ఏమన్నాం, పుస్తకాలు అమ్మకూడదని అంటున్నామా? హిందూ వ్యతిరేక పుస్తకాలు, హిందువులు కించపరిచే పుస్తకాలు ఒక TTD స్థలంలో ఎలా అమ్ముతారని అడిగాం. దాన్ని అతను కావాలనే రచ్చ చేసి రెచ్చగొట్టడానికి ప్రయత్నించి గొడవ చేయాలని క్రియేట్ చేసి వందవాసి నాగరాజు గారు విచిత్రంగా ఏమిరా అంటే ఆ సంఘటన అక్కడికి అయిపోయి అక్కడికి వచ్చిన స్టాల్ యజమాని కూడా చెప్తున్నాడు, అయ్యా మీరు గమ్మున వెళ్ళండి, తప్పు వీళ్ళదే, ఈ పుస్తకాలు అమ్మకూడదు, వీళ్ళు అమ్ముతున్నారు అని చెప్పినా కానీ ఈ వందవాసి నాగరాజు ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడికి వచ్చిన రెచ్చగొడుతూనే మాట్లాడాడు. ఆడికి మేము ఎంతో అనా మీది మీకు సంబంధం లేదు, ఇది హిందువులు తిడుతున్నారు, మీరు ఎందుకు వెనకేసుకొని వస్తారు అని చెప్పినా వినకుండా రెచ్చగొట్టి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాడు ఈ వందవాసి నాగరాజు గారు. ఇలాంటి వారు ఖచ్చితంగా ఉంటారు. ఎక్కడ హిందుత్వాన్ని ఎదగనివ్వరు, హిందుత్వం బాగుపడుతుందంటే కళ్ళల్లో కారం వేసుకొని బయలుదేరి వస్తారు వీళ్ళు. ఏ ఒక్క పుస్తకమైనా క్రిస్టియానిటీకి కానీ ముస్లింలకు కానీ వ్యతిరేకంగా ఉందా? ఒక్క పుస్తకమైన వ్యతిరేకంగా ఉందా? ఏ ఒక్క పుస్తకం కూడా వ్యతిరేకంగా అన్ని స్టాల్స్లో యాభై స్టాళ్ళు పైగా ఉంటే ఒక్క పుస్తకం కానీ ఆ రెండింటికి వ్యతిరేకంగా లేదు. ప్రతి పుస్తకాల్లో హిందువులకు వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగానే పుస్తకాలు అమ్ముతున్నారు. అది TTD స్థలంలోనే. ఎంత దౌర్భాగ్యం. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ మనుజ్యోతి అనే అతను ముస్లిమ్స్ను కూడా దారుణంగా కించపరిచాడు. ముస్లింలు కూడా దారుణంగా కించపరిచాడు. అయ్యా వందవాసి నాగరాజు గారు, మీరు హిందువులతో పాటు ముస్లింలు కూడా వ్యతిరేక, ఏం మాట్లాడారు, ఏమి కించపరిచారు? ఈ పుస్తకంలో రాసింది చదువుతాను వినండి. లా ఇలాహి ఇల్లిల్లా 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 తెలుగులో రాసినప్పుడు హ అనే పదం కూడా రావాలి, అది కూడా రాయలేదు వీడు. వీడు దీనికి ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ చదువుతాను వినండి. ఇది ముస్లిమ్స్ దీన్ని ఏకీభవిస్తారా? ఇలాంటి పుస్తకాలు, మత ఘర్షణ రేపే పుస్తకాలు అమ్ముతూ మత ఘర్షణకు సహకరించే నాగరాజు, వందవాసి నాగరాజు గారు, మీరు హిందువుల నాశనం కోసమే మీరు ప్రయత్నిస్తున్నారు. మీరు మీ పార్టీ అనేది తేట తెల్లమవుతాంది. మీరు ఈరోజు ప్రవర్తించినటువంటి తీరు, పైగా మీరు వెళ్ళి ప్రెస్ నోటు నీ మీ మిమ్మల్ని అరిచింది ఎవరు? మీ మీదకి వచ్చింది ఎవరు? అరవ ఇక్కడ అరుచుకోకూడదు, ఇది పద్ధతి కాదు, మనం వచ్చింది ఈ దరిద్రాన్ని బయట పెట్టడానికని నేను అడ్డం పడి అతన్ని, మీ మీదకి వచ్చిన అతన్ని మిమ్మల్ని నేను సర్ది పంపిస్తే మీరు ప్రెస్ క్లబ్ ప్రెస్ నోటుకి ఇచ్చిన దాంట్లో నా పేరు ఇచ్చారు, నా పేరుతో పాటు ఓంకార్ అని ఇచ్చారు. అంటే అక్కడ ఓంకార్ అనే అతనే లేడు, అతని పేరు మీరు ఈరోజు ప్రెస్ నోట్లు ఇవ్వడానికి గల కారణం ఏంటి? మీరు ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయ్యి వచ్చిన్నారు, ఎవరన్నా వస్తే వీళ్ళని ఇరికించేయాలా అని. మీరు అరుస్తుంటే మిమ్మల్ని అరవద్దని మీ మీద అరిచే అతన్ని ఆపిన నా మీద గూండాగిరని మీరు ప్రెస్ నోట్ ఇచ్చారని అంటేనే మీ యొక్క నికృష్టమైనటువంటి కంపు నికృష్టమైన బుద్ధి బయటపడింది. వింటా చదువుతాను వినండి. అల్లా అనే దానిపైన అతను ఇచ్చినటువంటి ఇది, లా ఇలాహి ఇల్లిల్లా అనే మాటను ఏ విధముగా తర్జుమా చేయడం, ఆ మాటను ఏ విధముగా తర్జుమా చేయాలో మీకు తెలి తెలియనా? అల్లా తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పారు. దానిలో అల్లాయే మొదటి వాక్యముగా ఉన్నదా? వారి యొక్క తర్జుమా ప్రకారం అల్లా ఇల్లాహి ఇల్లిల్లా అని ఉండాలి. కాబట్టి నిజమైన అర్థం ఏమిటి? లా అనే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని ఉండాలి. లా అనే పేరు ఎవరికి బయలుపరచబడినది? అది ఇబ్రహీము యొక్క భార్య అయిన హాగరుకు బయలుపరిచి ఉన్నది. ఈ విధంగా వీడు ముస్లింలు కూడా వాళ్ళు ఎంతో పవిత్రంగా రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసే ముందు తలుచుకున్న ఈ వాక్యాన్ని కూడా ఇంత ఘోరంగా రాసి అమ్ముతున్నారు. ఇప్పుడు చెప్పండి, ఆ వందవాసి నాగరాజు గారు, క్రైస్తవాన్ని ప్రచారం చేస్తూ బైబిల్ను ఉచితంగా పంచుతూ క్రైస్తవాన్ని ఇది చేస్తున్నటువంటి వాళ్ళు మత ఘర్షణ లేపుతున్నారా? మేము మా రక్షణ చేస్తున్నాము, మా రక్షణ కోసం పోరాడుతున్నాం, మా హక్కుల కోసం పోరాడుతున్నాం, ఎవరిని మేము కించపరచలేదు. ఇక్కడ కూడా మా బాధ వాళ్ళు ఆ వాళ్ళు ముస్లిమ్స్ పాటిస్తున్నటువంటి వారి యొక్క వారిని కూడా కూడా కించపరిచాడు ఈ మనుజ్యోతి పుస్తకశాల. ఇది కూడా ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇలాంటి దారుణమైన సంఘటనలు ఈ మధ్య పుస్తకశాలల్లో చాలా ఎక్కువ అయిపోయినాయి. హిందువులను వ్యతిరేకించడం, హిందువుల యొక్క గ్రంథాలను అవమానించడం అనేది పరిపాటి అయిపోయింది. నిజంగా మీరు సెక్యులర్లు అయితే, మీరు మనుషులే అయితే, మీకు వ్యతిరేకించాలనంటే ఇతర మతాల గ్రంథాలు అనేటువంటి బైబిల్, ఖురాన్లు కూడా మీకు వ్యతిరేకించే దమ్ము ధైర్యం ఉంటే అవి కూడా మీరు పుస్తకాలు వ్యతిరేకిస్తూ అవి కూడా అన్ని ఒక వరుసగా పెట్టండి. అప్పుడు మీరు సెక్యులర్లు, ఇది నిజమైన సెక్యులరిజం అని చెప్పి మేము నమ్ముతాం. కానీ మీ దాడి అంతా హిందుత్వ నాశనం కోసమే మీరు చేస్తున్నటువంటి దాడిని మేము ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోము, ఖండించి తీరుతాం. అయ్యా TTD వారికి నేను ప్రాధాయపడేది ఏమంటే, మన TTD స్థలంలో లీజుకు తీసుకున్నటువంటి భారతీయ విద్యా భవన్లో జరుగుతున్నటువంటి ఆ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అరాచకాన్ని మీరు తక్షణమే కట్టడి చేయాలి. దీన్ని ఇంకా మీదట వారికి ఎటువంటి పరిస్థితుల్లో పుస్తకశాలకు ఇవ్వకూడదు. వాళ్ళ స్కూల్ యొక్క లీజును కూడా మీరు రద్దు చేయాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి పుస్తకశాలకు ఎంతో మంది ఆఫీసర్లు వచ్చారు, ఎంతో మంది బ్రాహ్మణులు వచ్చారు, పండితులు వచ్చారు. కానీ ఏ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకోకుండా దీన్ని ఇలాగే వదిలివేయడం అంటే ప్రజల్లో ఖచ్చితంగా మత మార్పిడులను మీరు ప్రోత్సహిస్తున్నారా? TTD స్థలం జరిగినటువంటి పుస్తకశాలలో ఇంతమంది వచ్చి వెళ్ళినా కూడా ఇంత బహిరంగంగా ఇలాంటి పుస్తకాలు అమ్ముతుంటే మీరు ఏమాత్రం చూడకుండా వదిలేశారా?
లేకుంటే ఖచ్చితంగా మత మార్పిడి కోసమే ప్రోత్సహిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించాలి. అయ్యా గౌరవనీయులైనటువంటి ఈవో గారిని నేను వేడుకునేది ఏమిరా అంటే, భారతీయ విద్యాభవన్లో జరుగుతున్నటువంటి అన్యమత ప్రచారాన్ని నిలిపివేయాలి. TTD స్థలంలో ఆధ్యాత్మిక క్షేత్రాల దగ్గర హిందువులు కించపరిచే విధంగా బుక్ స్టాల్స్ను నిర్వహించే విధానాన్ని తక్షణమే రద్దు చేయాలి. బాధాకరం ఏమంటే భారతీయ విద్యాభవన్కి TTD కార్యనిర్వహణాధికారి గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. దయచేసి వెంటనే మీరు తప్పుకోండి. ఎందుకురా అంటే భారతీయ విద్యాభవనం చేసే మత ప్రచారాలకి మీరు ప్రోత్సహి ప్రోత్సహిస్తున్నట్టు ఉంది. దయచేసి భారతీయ విద్యాభవన్కి మీరు గౌరవ అధ్యక్షులుగా ఉండకండి. ఇది హిందుత్వానికి, హిందువులకి మనోభావాలు దెబ్బతినే సంఘటన ఇది. ఈ మనుజ్యోతి బుక్ స్టాల్ అనేది ఏదైతే ఉందో దాని మీద విచారణ జరపండి. అదేవిధంగా ఎక్కడైనా బుక్ స్టాల్స్ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా హిందువులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇంకైనా మేలుకొని తిరగబడండి. కేవలం హిందువులను మాత్రమే అవమానిస్తూ హిందువుల యొక్క చరిత్రని, దేవుళ్ళని, దేవతల్ని, వారి యొక్క రామాయణ భగవద్గీతల్ని వక్రీకరిస్తూ ఏమైనా పుస్తకాలు కనపడితే ఆ స్టాల్ను మూయించేసండి కంప్లైంట్ చేసి. దయచేసి ఇక మీదట ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే కేవలం హిందువుల మీద, ఇది చాలా బాధాకరమైన విషయం. తప్పు ఉంటే ఎత్తి చూపించు, ప్రతి గ్రంథంలో ఎత్తి చూపించు. కేవలం తప్పుడు రాతలు మీకు మీరే సృష్టించుకొని మీకు మీరే తప్పుడు రాతలతో పుస్తకాలను క్రియేట్ చేసి ఆ పుస్తకాల మీద విశ్లేషణ చేస్తూ హిందువుల యొక్క అభిమానాన్ని మీరు నాశనం చేయకండి, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయకండి. నిజమైనటువంటి భగవద్గీత ఎత్తుకోండి, వాల్మీకి గారు రామాయణం ఎత్తుకోండి. అసలైన పుస్తకాలు తీసుకోకుండా ఈ రంగనాయకమ్మలు, ఈ పెరియార్లు ఇలాంటి లుచ్చాలు రాసినటువంటి పుస్తకాలను మీరు ఆదర్శంగా తీసుకొని ఏం ఇంగితం లేకుండా మీరు చేస్తున్నటువంటి ఈ విధానం చాలా బాధాకరంగా ఉంది. భారతీయ విద్యాభవన్ స్కూల్కి ఇచ్చినటువంటి లీజు రద్దును తక్షణమే రద్దు చేయండి, దయచేసి వేడుకుంటున్నాం. ఎందుకురా అంటే TTD స్థలంలో భారతీయ విద్యాభవన్ అనే ఒక హిందూ యొక్క పేరు కూడా పెట్టుకొని అక్కడ చేస్తున్నటువంటి హిందూ వ్యతిరేక కార్యక్రమాలులో వీళ్ళు పాల్గొంటున్నటువంటి తీరు కూడా చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళు ప్రతిసారి ఇదే విధంగా చేస్తున్నారు, చేస్తుంటూ ఉంటారు. ఈ రోజు మేము వెళ్ళాం కాబట్టి మా కంటపడింది కాబట్టి అక్కడ వచ్చినటువంటి ఒక చిన్న పిల్లవాడండి మా బాధ చూసి పరిగెత్తుకుంటా వచ్చి చిల్డ్రన్స్ బైబుల్ చిల్డ్రన్స్ బైబుల్ అంట, దారుణంగా ఆ పుస్తకాలు కూడా పెట్టినారు. ఆ పిల్లవాడు వచ్చి ఆ పుస్తకాలను చూపించాడు. అంకుల్ అంకుల్ రండి ఇక్కడ చూడండి చిల్డ్రన్స్ బైబుల్ అని చెప్పి అన్ని మత పుస్తకాలు ఇక్కడ కూడా ఈ స్టాల్లో కూడా ఉన్నాయని ఇంకో స్టాల్లో కూడా చూపించాడు. ఇది కదా నిజంగా పిల్లల్లో రావాల్సినటువంటి చైతన్యం. ఈ చైతన్యం రావాలి. ధర్మం అంటే ఏందో తెలియాలి. వారి ధర్మం తల్లిదండ్రులారా ఇంకైనా మేలుకోండి. మాలాంటి వాళ్ళు పోరాడుతుంటే మీరు ఆనందంగా ఇది కరెక్ట్ అని చప్పట్లు కొట్టడం కాదు, మీరు కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ఇది మన ధర్మం. మన తల్లిదండ్రులు మనం ఎంత గౌరవిస్తామో మన ధర్మాన్ని కూడా మనం అంతే గౌరవించాలి. పరస్త్రీని దేవతలాగా చూసేటువంటి మన ధర్మం ఎక్కడ?
తల్లితో చెప్పలేము స్త్రీలను ఏ విధంగా చూస్తారు అని ఆ గ్రంథాలు అవి ఎక్కడ ఎప్పటికీ సమానం కాదు, కాదు, కావు. ఎవరైనా అంటే తన్నండి. ఎవరి మతాన్ని వారు పాటించుకోనివ్వండి. మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. కానీ హిందువుల జోలుకు వచ్చి హిందువులను అన్యాయంగా అనవసరంగా తిట్టద్దండి, హిందువులను అనవసరంగా గెలకద్దండి అని మాత్రమే మేము వేడుకుంటున్నాము. మా ధర్మాన్ని, మా గుడుల్ని, మా మనోభావాలను దెబ్బతీయకండి. మేము ఇదే అడుగుతున్నాం, ఇదే చెప్తున్నాం. మేము ఎవరి మీదకి యుద్ధానికి పోలేదు, ఎవరిని మేము తొక్కేయాలని చూడలేదు, ఇంతవరకు చూడలేదు, చూడబోము కూడా. ధర్మం కోసమే బతుకుతున్నాం, ధర్మ రక్షణ కోసమే బతుకుతున్నాం. దయచేసి నా వీడియోని షేర్ చేయండి, పది మందికి చేరాలి, ఈ భారతీయ విద్యాభవన్ యొక్క కుట్ర తెలియాలి. అలాగే హిందువులు ఏ విధంగా ముందుకు రావాలనేది కూడా తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి దయచేసి. అప్పుడే ధర్మరక్షణ కోసం చేస్తున్నటువంటి పోరాటం ప్రజల్లోకి వెళ్తుంది, ఈ సందేశం ప్రజలకు చేరుతుంది. కాబట్టి దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, గోవిందా గోవింద, ఓం నమ శివాయ.